హాయ్ అండి, మా ఫామ్ హౌస్లో గోంగూర చెట్లు అయితే వేసిన, గోంగూర మొక్కలు అయితే వేసిన. గోంగూర అయితే చాలాసార్లు కాసింది. చూడండి, ఎంత తెంపినప్పుడల్లా 2-3 జబ్బలంతా గోంగూర వెళ్తుంది. తెల్ల గోంగూర ఉంది, ఎర్ర గోంగూర ఉంది, రెండు రకాల గోంగూర అయితే వేసిన. చూడండి, పెద్ద పెద్దగా అయినాయి చెట్లు. ఇంకా చాలా వెళ్తుంటుంది తెంపుతుంటే. ఇవి విరజాజి చెట్టు అయితే నేను తీసుకొచ్చి పెట్టినా అండి. చూడండి ఎంత పెద్దగా అయిందో అసలు. పువ్వులు కూడా పూస్తున్నాయి విరజాజి పువ్వులు. ఇక్కడ తెంపే వాళ్ళు లేరు, పువ్వులు పూస్తుంటే రాలిపోతుంటాయి. ఎప్పుడో మేము వచ్చినప్పుడు కోసుకెళ్తాం. విరజాజి పువ్వులు అయితే మంచిగా పూస్తున్నాయి చూడండి. ఇంకా పైకి అది తీగ అంతా పైకి పోయింది. ఇంకా చాలా వరకు అక్కడ కొంచెం తాడు కట్టి పెట్టాము తీగ. పూలు అయితే చాలా పూస్తున్నాయి విరజాజి పువ్వులు. ఇంకా రేగి చెట్టు వేసాము, రేగిపళ్ళ చెట్టు అయితే వేసినాము. ఈ చెట్టు వేసి ఒక 1 ఇయర్ కూడా కావట్లేదు, 7-8 నెలలు కావచ్చుంది. అది చూడండి ఎంత బాగా కాయలు కాసినాయో. ఇంకా చిన్న చెట్టు కదా, అక్కడక్కడ కాయలు మాత్రమే కాసినాయి. ఇంకా చెట్టు ఇంకా కొంచెం పెద్దగా అయితే కాయలు మాత్రం బాగా కాస్తాయి. చూడండి, గంగరేగి పండ్లు అంటారు కదా అవి. ఇట్లా పట్టుకుంటుంటే ఒకటైతే రాలిపోయింది, బాగుంది. ఇంకా కొంచెం పండాలి. అక్కడక్కడ కాయలు కాసినాయి గంగరేగి పండ్లు. చూడండి, ఇట కిందికి కూడా బాగా కాసినాయి. ఇంకా అరటి చెట్టు వేసినాం. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ పక్కన అరటి కాయలు ఇవి, అవి కర్రీ చేస్తారు కదా కాయలు, అవి అరటి పువ్వు. పాలకూర అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం అయితే ఖరాబ్ అయింది. మంచిగా ఉన్న కాడికైతే తెంపుతున్నా. ఇది మొత్తం తీసేసి మళ్ళా కొత్త గింజలు అయితే వేస్తాను. చూడండి, మంచి మంచి మంచిది ఆకులు చూసి తెంపిన, కొంచెం అంతే వెళ్ళింది. ఒక పావు కేజీ కంటే కొంచెం ఎక్కువనే వెళ్ళింది పాలకూర. మిగతాదైతే కొంచెం అంతగా బాగలేదు, కొంచెం రంధ్రాలు రంధ్రాలుగా బాగలేదు. మంచిగా ఉన్న మొత్తం తెంపేసిన.
ఎండాకాలం కాబట్టి ఎక్కువ కాయలేదు. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు మొత్తం ఇక క్లీన్ చేసి మొత్తం ఇంకా గింజలు మంచిగా వేయాలి. ఇంకా ఇది చూడండి, ఇదైతే మొత్తం మోరంగడ్డలు వేసిన నేను, మోరంగడ్డల తీగ ఇదంతా. ఇక ఇదంతా చూడండి, ఇంకా కాలేదు, మోరంగడ్డ సీజన్ కాదు కదా, ఇంకా కాలేదు. ఇదంతా తీగ పారింది. నేనే కొంచెం ముక్కలు అక్కడో ముక్క ఇక్కడో ముక్క పెట్టిన మోరంగడ్డలది. మంచిగా తీగ అయితే పారింది. ఎంత తీగ పారిందో చూడండి. చాలా వరకు అయితే.
పాలకూర ఇంత వెళ్ళింది. ఈ మామూలుగా దొండకాయలు ఎక్కువ లేవు, బెండకాయలు కూడా ఎక్కువ కాలేదు, పువ్వులు అంతే. ఇక మొత్తం మోరంగడ్డల చెట్లు, మోరంగడ్డల తీగ మొత్తం పారింది. చూడండి, ఇక్కడ దాకా అక్కడ దాకా ఇది మొత్తం మోరంగడ్డల తీగ, ఇక్కడ నుంచి అంతవరకు అయింది. ఇంకా కాలేదు కాయలు. మోరంగడ్డలు అయితే మాత్రం బాగా వెళ్తాయి. ఇవి మాత్రం దొబ్బకాయ చెట్లు అంట, అప్పుడే కొంచెం ఒకటి కాసింది. ఈ గడ్డి మొత్తం పిచ్చి గడ్డి మొత్తం మొలుస్తుంటుంది అన్నట్టు, ఇది తెంపుతా ఉంటే వస్తుంది. ఎన్నిసార్లు కట్ చేసినా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఎమ్మటే మొలుస్తుంది గడ్డి.